సిక్కు గురువులు మతాన్ని అగౌరవపరిచిన వారి పట్ల కఠినంగా ఉండేవారు. మీకు తెలుసు, మతానికి సంబంధించిన ముఖ్య విషయాలలో సిక్కు గురువులు తమ కుమారులు ఇంకా బంధువులతో కూడా అంతే కఠినంగా ఉండేవారు. వారు ఇతరుని మాత్రమే ఇతరునిగా భావిస్తున్నారా, లేక అదే ప్రమాణాన్ని తమపై కూడా వర్తింపజేస్తున్నారా? తమ కుమారులు పవిత్ర వాక్యానికి ద్రోహం చేస్తున్నారని తెలిసినప్పుడు వారు తమ కుమారులను కూడా త్యాగం చేసేవారు. వారు యుద్ధరంగంలో పోరాడుతున్నట్లే తమ వారితో కూడా పోరాడటం లేదా? వారు అదే ప్రమాణాలను అన్వయిస్తున్నారు. వారు కేవలం మొఘలులే, శత్రువులు మొఘలులతో పోరాడదామని మాత్రమే అనటం లేదు కదా? వారు కేవలం మొఘలులతో మాత్రమే పోరాడుతున్నారా, లేక తమ సొంత కుమారులతో కూడా పోరాడుతున్నారా? మతానికి శత్రువైన ఎవరైనా సరే వారందరితో సమానంగా పోరాడుతారు. ఇది అహింస. అహింస అంటే ఇతరుల పట్ల మంచిగా ఉండటం కాదు. ఇది అహింస యొక్క చాలా చాలా సాదాసీదా వ్యాఖ్యానం. నేను మళ్ళీ చెప్తున్నాను, అహింసలో మనవాళ్లు, పగవాళ్లు అనేది ఉండదు.